జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి న్యాయవాద బృందం మీద అటువైపు నుంచి అయితే ఒక రకమైన దాడి, దాడి ఇన్ the sense మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సంగతి చూస్తాము అని. And additional advocate general Ponnavolu Sudhakar Reddy గారి మీద అయితే ఏ స్థాయిలో విపక్షాలు, విపక్ష మీడియా, విపక్ష సోషల్ మీడియా, విపక్ష సానుభూతి పరులు ఏ స్థాయిలో ఆయన మీద దాడి చేస్తూ, దాడి ఇన్ the sense మాటల దాడి, ఒక రకమైన వ్యూహాత్మకంగా ఒత్తిడి కలిగించడం, ఆయన మీద కోర్టులలో పిటిషన్ వేయడం, రకరకాలుగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు నెక్స్ట్ అడ్వకేట్ జనరల్ ఏజీ శ్రీరామ్ మీద సీబీఐ విచారణ చేయించాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక పిటిషన్ పడింది. ఈరోజు పోస్ట్ లంచ్లో అది విచారణ జరగచ్చు. ఏజీ శ్రీరామ్ అడ్వకేట్ జనరల్ మీద సీబీఐ విచారణ జరగాలి అని ఇంకెవరో న్యాయవాది హైకోర్టులో పిటిషన్ వేశారు. అది విచారణకు టేకప్ చేసింది హైకోర్టు. ఎందుకని ఏజీ శ్రీరామ్ తన పదవిని ఉపయోగించుకొని, తన పవర్ను ఉపయోగించుకొని వ్యక్తిగత ప్రయోజనాలు కలిగే విధంగా మనోహర్ రెడ్డి అనే అతన్ని ఆంధ్రప్రదేశ్లో నగరపాలక సంస్థలు, పురపాలక సంఘాలు వీటి తరపున ఒక నెల్లూరు, విశాఖపట్నం తప్పించి మిగిలిన రాష్ట్ర వ్యాప్తంగా నగరపాలక సంస్థలు, పురపాలక సంఘాల తరపున హైకోర్టులో వాదనలు వినిపించడానికి స్టాండింగ్ కౌన్సిల్గా మనోహర్ రెడ్డిని నియమించారు అని, వరుసగా నాలుగోసారి మనోహర్ రెడ్డిని నియమించడం వెనక ఏజీ శ్రీరామ్ తన పదవిని దుర్వినియోగం చేసుకొని అవినీతికి పాల్పడ్డారు కాబట్టి మనోహర్ రెడ్డి మీద, అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ మీద సిబిఐతో విచారణ జరిపించాలి అని చెప్పి ఒక న్యాయవాది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సో ప్రధానంగా అడిషనల్ అడ్వకేట్ జనరల్, అడ్వకేట్ జనరల్ ప్రభుత్వానికి సంబంధించి కీలకమైన న్యాయవాద బృందం వాళ్ళే లీడ్ చేస్తారు. సో వీళ్ళిద్దరి మీద కూడా, అటు పొన్నవోలు సుధాకర్ రెడ్డి మీద లీగల్గా ఎన్ని కేసులు పడ్డాయో చూస్తున్నాం. ఇప్పుడు అటు అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ మీద సిబిఐ విచారణకే డిమాండ్ చేసుకుంటూ ఇందులో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని, న్యాయశాఖ సెక్రటరీని, సిబిఐ డైరెక్టర్ను కూడా ప్రతివాదులుగా చేర్చారు. మరి పిటిషన్ విచారించిన తర్వాత హైకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అండ్ ఇందులో ప్రతివాదులుగా ఉన్న వాళ్ళ అభిప్రాయాలు వినడం కోసం వాళ్ళకు నోటీసులు జారీ చేసి తదుపరి విచారణ వాయిదా వేయచ్చు. బట్ చూద్దాం ఏ విధంగా స్పందిస్తుంది హైకోర్టు అని.